నే పాడితే లోకమే పాడదా ఊగదా. Hey guys, come on come on, mic ఆగట్లేదు. నే పాడితే పాడితే పాడితే. ప్రేక్షకులు నా పాటలో బాగా లీనమైనట్టున్నారు, ఇంకా రెచ్చిపోతా చూడండి. గుడి గంటలే జయమంటూ గణమంటూ మోగేనులే, పైరు పరవళ్ళు ఏరు వరవళ్ళు. మైక్ ఆగట్లేదు, కమాన్. ఏ పైరు పర ప పై పైరు పైరు పరవళ్ళు. ఈసారి కొంచెం బీట్ మార్చి పాడతా. హే ఏ అంటే ఎయిడ్స్ వస్తుంది, బి అంటే బీప్ వస్తుంది. ఓ మళ్ళీ గుర్తు రావట్లేదు, ఆలోచించుకుంటా. ఆ బలపం పట్టి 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 బలపం పట్టి పలక పట్టి. చూస్తున్నారు కదా. ఆ సరే ఓకే. ఏ అందాక ఆ మర్రి ఈ మధ్య ఇంకా నా పాటలు విన్నది మీకు ఎక్కువైంది. వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.